ఇప్పుడు పిల్లలు ఇద్దరు ఫీజులు కట్టాలని చెప్పి బర్త్డే dress ఈరోజు చేలో పని నుండి ఇప్పుడు దాకా ఉండి వచ్చాడు.
Hi friends, welcome to Kala Tulasi vlogs. It's me Tulasi.
బర్త్డే కొత్త డ్రెస్ కొనుక్కో, ఇంకా వారంలో ఆమె ఫీజు కట్టాలి ఎంటెక్కి బీటెక్కి.
ఈరోజు మా ఆయన బర్త్డే. నేను ఇచ్చిన సర్ప్రైజ్ చూడండి ఫ్రెండ్స్. మా ఆయనకు నచ్చిందో లేదో చూడండి.
ఇప్పుడు ఆయన ఫీజు కట్టి కర్నూలు అశోక్ అన్న పక్క పక్కన పెట్టాను, పక్కన పెట్టి చూద్దాం.
ఎక్కడొచ్చింది? ఎక్కడొచ్చింది? అశోక కాలేజ్.
ఎప్పుడు ప్రతి సంవత్సరం బర్త్డేకి బట్టలు కొనుక్కుంటాడన్న. ఇప్పుడు వారంలో పాప ఫీజు కట్టాలి, బర్త్డే డ్రెస్ వద్దు ఏమొద్దు, ఆమెకి హాస్టల్కి వెళ్తా 4 జతలన్న మంచిగా కొనియాలి.
1000 రూపాయలు.
ఇప్పుడు ఇద్దరు అయ్యేటప్పటికి ఆయన
ఈ పాపకు తక్కువే కాదు,
ఇద్దరు ఫీజులు అయ్యేటప్పటికి ఒకసారి వద్దని.
పాపకు ఈ మామూలు ఇది లేదా మీకు గవర్నమెంట్
ఉందా? నేనున్నాను కదా.
ఈ బర్త్డే సర్ప్రైజ్
మేము తీసుకొని చెప్పిన ఇష్యూ ఏముంటా మళ్ళీ
మా
అత్త నువ్వు నేను
ఓపెన్ చేయి నువ్వే
ఎవరికా చెప్తే
సరేనా? డబ్బులు ఏమైనా ఉన్నాయా?
నారాయణ, మీ ఫ్రెండ్ చెయ్యి, ఓపెన్ చేయి, నువ్వే చేయాలి.
డబ్బులు అంటే తెల్లా 200.
చెప్తా, నేను పాడేస్తాను.
200 అంటే ఆటో ఛార్జీలకు రావు కదా. మేము ఆ చెరువు పనికి వెళ్ళి రోజుకి ఎంత
నువ్వు అలా ఉంటే నేను చూస్తా ఉండలేను కదా.
అది ఆల్రెడీ ఇచ్చింది
ఇంకో కలర్ కింద షర్ట్ అది చూడు,
నేను వండుకుంటావు.
చెప్తే ఎందుకు అర్థం చేసుకో.
గట్టిగా మాట్లాడు. అదే అంటున్నాను, ఎలా ఖర్చు పెడుతున్నావు అంటున్నాను.
చూసి నా కోపం తెప్పావు చూసి సీరియస్ చెప్తున్నా నేను.
నీకు కళ్ళు కనబడవు కదా, డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నావు?
కొత్త డ్రెస్ వేసుకోగల బర్త్డే రోజు. నువ్వు కొత్త డ్రెస్లో చూడాలి నా కోరిక.
అత్తలు ఎవరైనా చూపించాలి ఎంత అని.
హ్యాపీ బర్త్డే,
నాకు లేదు
నీకు
నువ్వు వేసుకో.
నా సొంత,
ఏమో తెలియదు. అయితే ఓకే సరే. అంటే కొంచెం కొంచెం ఏదో ఐడియా వరకు అలా ఉంది చూపు, కానీ ట్రీట్మెంట్ చేస్తే ఫలితం ఉంటదేమో అనిపిస్తుంది.
నాకు కోపం తెప్పాకుండా తిట్టించుకుంటావు నువ్వు ఊరిగా చేసే పని చేసుకునేకుండా.
ఇప్పుడు చూపి.
ఆయనకు ఆ ప్యాంటు సైజు సరిపోక మళ్ళీ షాప్కి వచ్చాడు. షాప్కి వచ్చి ఆ ప్యాంటు సైజు కొంచెం షాప్కి వస్తున్న వెళ్ళే వీడియో చూడండి. మా ఇంటి దగ్గర నుంచి.
రేపు పాపకు
చెప్పన్నా, నువ్వన్నా చెప్పు.
సరేలే, అవన్నీ ఉండేటి.
పాపకు రేపు 7 తారీఖు పోవాలి. కనీసం 5-6 బస్సులు కావాలి అమ్మాయికి. మనం బాగుంది, వాళ్ళు బాగుంటే మనం చాలు.
అదేలే, నేను అదే చెప్తున్నా.
అదేనా ఇది
ఇప్పుడు బర్త్డే బాయ్లా ఉన్నాడు కదన్నా,
బా ఏం బర్త్డే పిల్లలు అయిపోయా.
మన కోసం కూడా మనం బతకాలి కదన్నా,
అది అది కలవే, మన పిల్లలకైనా కాదు మనకు కూడా
మనం బాగుంటేనే కదా.
అయిపోయింది టైం, ఎంజాయ్ చేసినాక చాలు, ఇంకా మనకు వద్దనుకున్నాక, ఈ సంవత్సరం వద్దనుకున్నాక విషయాలు
డబ్బులు ఖర్చు అవుతుంది,
అందుకే నేను చేసా.
చేసుకోండి.
డబ్బులు ఖర్చు అవుతుంది.
ఒక 50 ఏళ్ళు చేసుకో తర్వాత అనుకుందు.
ఇది
పాప పెట్టావు, పాపకు పెట్టావు.
అదే చూడు, అమ్మాయి వద్దంటే బట్టలు తెచ్చింటే నాకు తెలియదు, బట్టలు తెచ్చిచ్చింది ఇప్పుడు.
టైంలో ఏమేం కావాలో లిస్టు చెప్పి వెళ్ళారు. మీరు రావడం చూసి నాకేం స్పెషల్ వద్దు, మీరేం తింటే అదే తింటాను అని కవర్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
అయితే అవి తెచ్చింది. సరే
సరే, ఆమె ఏం అడిగితే అది చేసి, కిచెన్లో ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు, నేను చూసుకుంటాను.
కొత్త బట్టలు వేసుకొని మా అత్తయ్య ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాడు. మా అత్తయ్యని చూడండి.
చిన్న చిన్న పనులకు కావాలంటే లీలా ఉంది కదా.
Please do like, share, subscribe to my YouTube channel.